ఈరోజు సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డది కేసీఆర్ గారు నామం తెలంగాణ ప్రజల గుండెల్లో చెరిపేస్తేందుకు ఇదేమన్నా రాతలు కాదు ఈ తెలంగాణ గడ్డ మీద భూమి నీరున్నంతసేపు తెలంగాణ ప్రజ గుండెల్లో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ పేరు కేసీఆర్ గారు మీ కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ చేసే ధైర్యము చెడిపేసే ధైర్యం కానీ ఆ సత్తా కానీ మీ పార్టీకి లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఏ మానవాలు జరిపేస్తారు మీరు తెలంగాణ తెలంగాణలో వెనుకబడిన కులాలన్నీ కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పేసి సామాజిక ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పేసి ప్రప్రతంగా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కేసీఆర్ గారు బీసీలకు గౌరవిచ్చి కోకాపేటలో ఎనభై ఏడు ఎకరాల భూమిని ఈరోజు మా ఆత్మగౌరవం పెంచే విధంగా బీసీలకు ఇచ్చిండు దాన్ని చనిపోయగలుగుతావు ఎస్ చనిపోయగలుగుతావు దేంట్లో అంటే ఇక కరీంన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇచ్చిన కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి బీసీ గుండెలలో చెరగను ముద్ర వేసుకున్నాడు బీసీలల్లో కానీ మీరు బీసీ డిక్లరేషన్ చేంజ్ ఏం ఇప్పుడు ఏ మాట ఇచ్చిండ్రు వంద రోజుల లోపలనే రెండో దశకు గుర్రలు ఇస్తా అని చెప్పిండ్రు బీసీ డిక్లరేషన్ చేసి సంవత్సరం నారైంది ఇందులో ఒక్కటన బీసీలకు మీరు చేసిండ్రా ఒక్క ఈ బీసీ డిక్లరేషన్లో ఒక్కటన హామీలు నెరవేర్చిండ్రా ఈరోజు కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి మా అందరికి కూడా మత్స్య సంపద పెంచి గొర్రె సంపద పెంచి బీసీలకు ఇంత మంచి అద్భుతమైన మాకు అవకాశం కల్పిస్తే బీసీ డిక్లే డిక్లేర్ చేసుకుని ఈరోజు మోసం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సర్కార్ది వంద రోజుల్లోనే ఇది మేము గుర్తు మీ అడ్వర్టైమెంట్ అడ్వర్టైజ్మెంట్ రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం వంద రోజుల లోపలనే రెండు లక్షల యాభై వేల ప్రయోజన విలువ మీకు చేస్తా అని చెప్పింది ఇందులో ఇప్పుడు ఈ ఆరు లీటర్ల ఒక్కటన్నా మీకు ఈ పథకంలో మీరు చేసింది ఒక్కటన్నా మీరు ముందుకు తీసుకుపోయినరా ఇవన్నీ మబ్బై పెట్టే కూడా చేసిన పథకాలు మీరు మీకు గుర్తు చేస్తున్నాం సంవత్సరం అవుతుంది ఇంకొక కరెక్ట్ ఆరు రోజులు అయితే వన్ ఇయర్ అవుతుంది నారీ న్యాయ ఒక్కటన్నా ఇక మీరు కేసీఆర్ గారు పేరు అన్నారు దళిత బంతు తీసుకొచ్చిన పేద ప్రజలలో ఉన్న పేరు చెరగొడతారా మీరు చెరగొట్టింది ఏం చెప్పన్న ఆ పథకాన్ని రద్దు చరిపేసింది మీరు అటువంటి పథకాలను చెరిపేసే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈరోజు రైతులకు కొనుగోలు కేంద్రాలకు వెళ్తే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా చాలా అలాట్మెంట్ కానీ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి ఎక్కడ ఉన్న అలాట్మెంట్ రైస్ బిల్లు మొత్తానికి మొత్తం ఉండంగా అమ్ముకునే పరిస్థితి వచ్చేసింది చెప్తాను